సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చక్కటి లలితాదేవి పాటలు. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే. భయమేల నీ అభయముద్రలే ఉంటే బ్రతుకేల నీ దారి తెలియకుంటే. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే. భయమేల నీ అభయముద్రలే ఉంటే బ్రతుకేల నీ దారి తెలియకుంటే. కనులేల నీ రూపము కానక ఉంటే వీనులేల నీ నామము వినలేకుంటే. కనులేల నీ రూపము కానక ఉంటే వీనులేల నీ నామము వినలేకుంటే. తనువేల నీ పూజ సలుపంగలేకుంటే తనువేల నీ పూజ సలుపంగలేకుంటే. మనమేల నీ ధ్యాస లేకుంటే మనమేల నీ ధ్యాస లేకుంటే. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే. భయమేల నీ అభయముద్రలే ఉంటే బ్రతుకేల నీ దారి తెలియకుంటే. గానమేల నీ కీర్తనాలు ఆలపించకుంటే గీతమేల నీ భావం పలుకంగలేకుంటే. గానమేల నీ కీర్తనాలు ఆలపించకుంటే గీతమేల నీ భావం పలుకంగలేకుంటే. పుష్పమేల నీ పదము చేరంగలేకుంటే పుష్పమేల నీ పదము చేరంగలేకుంటే. పున్నమేల నీ వెన్నెల కురియంగా లేకుంటే పున్నమేల నీ వెన్నెల కురియంగ లేకుంటే. సిరులేల శ్రీలలిత నీ దయ ఉంటే చింతలేలా నీవే మా చెంతనే ఉంటే. భయమేల నీ అభయముద్రలే ఉంటే బ్రతుకేల నీ దారి తెలియకుంటే.